India vs astrliya మధ్య జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో యశస్వి జైస్వాల్ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. నూట తొంభై మూడు బంతుల్లో తొంభై పరుగులు చేశాడు. అందులో ఏడు ఫోర్లు, రెండు సిక్స్లు ఉన్నాయి. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై కీలక వ్యాఖ్యలు చేసిన సౌత్ ఆఫ్రికా మాజీ స్టార్ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్, యశస్వి జైస్వాల్ నాకంటే చాలా డేంజర్గా ఆడుతున్నాడు. ఇలాంటి ప్లేయర్ జట్టులో ఒక్కరుంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని ఏబీ డివిలియర్స్ ఓ స్పోర్ట్స్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. ఒక విధంగా చెప్పాలంటే రెండో రోజు ఆస్ట్రేలియా బౌలర్లకు చుక్కలు చూపించారనే చెప్పాలి. టీమిండియా ఫస్ట్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్లో విఫలమైన సెకండ్ ఇన్నింగ్స్లో చాలా అద్భుతంగా రాణించి టీమిండియాకు భారీ స్కోర్ అందించడంలో యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ కీలక పాత్ర పోషించారు. అయితే బౌలింగ్లో కూడా చాలా అద్భుతంగా రాణిస్తున్న టీమిండియా ఆటగాళ్ళు. అయితే అనంతరం యశస్వి జైస్వాల్ బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు సౌతాఫ్రికా స్టార్ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్.